జగన్ బాబు కొత్తగా ఒకటి తెచ్చినాడు ఇప్పుడు భూమి యాక్ట్. మీరు పొరపాటున ఎక్కడెక్కడ పెద్ద ల్యాండ్ ఉండేటి వాళ్ళు ఆయన దోసేస్తాడు. చిన్న కింద ఉన్న వాళ్ళు ఇక్కడ మంచి 10 ఎకరాలు 20 ఎకరాలు ఉంటే మంచి ఎక్కువ మన పాతకాలం రైతులు పెద్దల నుంచి వచ్చినటివి ఆయన ఇప్పుడు నంబరాలు వాదించి ఆయన పేరు మీద వచ్చేటట్లు పెట్టుకున్నాడు. ఏముంది మీకంటే ఎవరేం చెప్పలేరు. ఆర్డీఓ కాడికి పోయినామంటే ఆయనకి 20 లక్షలు ఇస్తే 10 ఎకరాలు మనకి గోవింద్ అవుతుంది. అది గుర్తుపెట్టుకుని రైతులు జగన్ కనుక ఓటేస్తే మళ్ళా సర్వనాశనం అంతా పొలాలు పోగొట్టుకుంటాం. కాబట్టి సైకిల్ కేసి చంద్రబాబుని గెలిపిస్తే సీఎం అయితే ఈ మళ్ళీ తీసేస్తాడు. మన శ్యాంబాబుకి ఒక ఓటు, ఎంపీ కురువ నాగరాజుకు ఓటేసి ఘన విజయం గెలిపించారు. ఇప్పుడు నుంచి ఈ ఊరి బాధ్యత మీదే. మళ్ళీ శ్యామన్న వస్తాడు, ఇంకోరు వస్తాడని కాదు, మీరు ఐక్యంగా ఉండి మాకు 500 మెజార్టీ తెప్పిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ దేవుని కట్ట పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు చెప్తూ ముఖ్యంగా శ్రీరంగపురం గ్రామస్తులందరికీ నమస్కారాలు. మరి ఈరోజు మొత్తం గ్రామం 98% దాకా వచ్చిందంటే మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఏదైతే పథకాలు ఉన్నాయో దానిపైన ఆకర్షించుకొని, ప్లస్ పాత టైంలో 14 నుంచి 19లో జరిగిన అభివృద్ధి మీకు అందరు కూడా కళ్ళ ముందర కనబడుతుంది. కాబట్టి అందుకోసమే నేను కూడా ఈసారి ఒకసారి వాగ్దానం ఇస్తాను. పైన రంగస్వామి, పాలుట్ల రంగస్వామి గారి గుడి కూడా వచ్చిన వెంటనే మనం మొదటి ముందర పెట్టుకొని దాన్ని డెవలప్ చేసుకునే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పి ఈరోజు సభాపూర్వకంగా చెప్తున్నాం. మరి సగం సిమెంట్ రోడ్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఆడ బ్రహ్మాండంగా చేస్తే ఆ స్వామి ఇంకొక వెలుగు వెలగాల. ఆ స్వామి వెలుగు వెలిగితే మన ఊరు కూడా సంతోషంగా ఉంటుందని చెప్పి. అదే కాకుండా బాబు మీరు ఈలలు బంధిస్తే నేను చెప్తా, నేను చెప్తా. అయితే హనుమంతు బయటికి రాపా. మంచి పని బాబు. మనము నీ కోసం అడగలేదు, నువ్వు నీ కోసం అడగలేదు, నువ్వు ఊరు కోసం అడిగినావు. చాలా సంతోషం. అట్లాంటి ఆలోచన పెట్టుకొని మనం ముందర పోవాలా. 100% చేపిస్తాం తమ్ముడు మనం. ఓకే.
సోములపల్లికి రోడ్ అది అడుగుతున్నది. గూటిపల్లి అంటే బేతంచెర్ల. ఇప్పుడు ఆగు, మినిస్టరు, ఇప్పుడు ఉన్న మినిస్టరు గూటిపల్లి లాగినాడా? ఎక్కడ దాకా లాగినాడు అంటే ఉత్త బేతంచెర్ల దాకానే లాక్కున్నాడు, ఇవతల సైడ్ లాగలే. సరే, దాని సంగతి కూడా చూస్తాము. 100%గా మన ప్రభుత్వం 100%గా చంద్రబాబు నాయుడు గారే వస్తారు. ఆయన ఆధ్వర్యంలో మరి పోయినసారి మనం రోడ్లన్నీ ఎట్లా వేసుకుంటూ వచ్చామో అదే ప్రకారం మనం వేస్తాము. కానీ మీరందరూ నాకు భయపడించినారు పోయినసారి, రోడ్ వేస్తే ఓటేయలే మీరు. ఆ భయంతో ఉంది, రోడ్లు వేయాలా అని మాట చెప్పాలంటే కూడా భయం అవుతుంది. వేస్తారు కదా ఈసారి. సంతోషం, సంతోషం, చాలా సంతోషం. బోగోలుకి ఒకటి, ఒక్కొక్కటి ఒకసారి వేసుకుంటా పోతాం మనం. ఎందుకంటే ఊక నోట్లో నాలుక ఉందని చెప్పి అబద్ధాలు ఆడుకుంటా పోయే మనకు అలవాటు లేదు. మనం చేసేది మనం చేస్తాం. ముందు అందరికంటే ముందు మంచినీళ్ళ సౌకర్యం ఆడవాళ్ళకి ఇప్పించే బాధ్యత మనం తీసుకోవాలా. అది వాళ్ళు పైప్ లైన్లు గుంజినారు, మనం వేసిన సిమెంట్ రోడ్లు ఇరగొట్టి పైప్ లైన్లు గుంజినారు, కానీ నీళ్ళు ఇప్పుడు దాకా వదలలే. అది నీళ్లు వదిలిచ్చే, చూడండి, ఆ నీళ్లు కూడా పైప్ లైన్లు కూడా మురికాలో కలుసుకుంటూ వస్తున్నాయంట. దాన్ని కూడా మనం రెక్టిఫై చేసుకుంటాము. ఎందుకంటే తొందరపాట్లు ఏ పని చేసినా అని దెబ్బ పడుతుంది. అందుకనే పోయినసారి సర్పంచ్ గోవర్ధన సర్పంచ్తో మాట్లాడుకొని ఆయన ప్రాధాయపడి ఆయన స్థలం నుంచి మనం రోడ్డు తీసుకొని మనం ఇచ్చాం. అంటే ఏదన్నా పని చేస్తే కరెక్ట్గా చేయాలా, పరిపూర్ణంగా చేయాలా అని చెప్పి ఒక ఆశతో మనం ఉండాలా. అదే కాకుండా ఇంకా చంద్రబాబు నాయుడు గారి పథకాలన్నీ కూడా మరి ఒకసారి మీరు ఊరంతా తిరిగి మరి ఆడవాళ్ళకి అందరూ కూడా అర్థం చేపించి వచ్చే ఎలక్షన్లలో కురువ నాగరాజు అంటే పంచలింగల నాగరాజుకు ఒక ఓటు, ఇంకా మీ సోదరుడిని నాకు ఒక ఓటు మీరు వేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన.